తర్వాత చూడండి, లోపల మీకు దూదుల్లాగా ఎక్కడైనా కానీ సరే చిన్నగా పచ్చిగా ఏమైనా కనిపిస్తుందా? కనిపించడం లేదు కదా. ఇలాగా మనకు స్వాంజి స్వాంజి లాగా వచ్చింది అనుకోండి, లోపల నుండి మనకు కుక్ అయినట్టుగా అనమాట. 100% బాగుంది పొంగనం అని లెక్క అనమాట. చూస్తున్నారు కదా ఎంత స్వాంజిగా, ఇందులో ఒక బఠానీ కూడా రాలేదు కదా, ఎందులో అయినా బఠానీ వచ్చిందని చూస్తున్నాను. ఇదిగోండి, ఇందులో అయితే బఠానీలు ఉన్నాయి. ఇదిగోండి, ఇందులో అయితే బఠానీలు ఉన్నాయి చూడండి. వేసిన బఠానీలు 3-4 ఇందులోనే ఉన్నాయి. ఇందులో అయితే ఇంకా 1 2 3 కూడా రాలేదు, ఒట్టి ఉల్లిపాయ ఒకటి వచ్చింది ఇందులో అయితే. ఇంకా చూస్తున్నారు కదా, గుంత పొంగనాలు ఇంట్లోనే మనం ఈజీగా ఎంత చక్కగా చేసుకోవచ్చో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello, welcome to my channel అండి. మార్నింగ్ మార్నింగ్ నేను టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. మా రాయలసీమ స్టైల్లో మంచి పొంగనాలండి, రౌండ్గా వచ్చే మంచి పెద్ద పెద్ద పొంగనాలు. ఇప్పుడు ఇక్కడ పిండి అయితే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా, రాత్రి గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులో నేను టేస్ట్కు సరిపోయినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సోడా, దగ్గరకు వచ్చేయండి. సాల్ట్ వేసాను. ఇప్పుడు కొద్దిగా సోడా కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము మిర్చి, చిన్న మిర్చి కటింగ్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోనే నేను ఆనియన్ కూడా కటింగ్ చేసి పెట్టుకున్నాను. పొంగనాలలో మామూలుగా గుంత పొంగనాలంటే కొద్దిగా ఆనియన్ మిర్చి ఉంటేనే చాలా టేస్ట్ అనేటివి బాగుంటాయి. ఇందులోనే మనం క్యారెట్ కానీ ఏమైనా వెజిటేబుల్ ఉంటే కనుక వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు. ఇవి రాత్రి నానబెట్టేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసి. ఉజ్లా చనా, బ్లాక్ చనా ఇవి కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. చాలా హెల్దీ, చాలా మంచిది కూడా. ఈ చనా కూడా నేను వేసానండి. ఇప్పుడు మొత్తానికైతే ఇవన్నీ నేను బాగా కలిపేస్తున్నాను. ఇలాగా మనం సోడా వేసాం కదా, సోడా సాల్ట్ వేసామంటే ఇంకా బాగా కలపాలి ఇలాగా. చూస్తున్నారా, పిండి ఎంత థిక్నెస్ అనేది రావాల మనకు. పిండి చాలా థిక్నెస్గా రావాలి. పిండి నేను పిండి పిండి అంటుంటే మీరు దగ్గరకు వచ్చి తీయాలి, దూరంగా కాదు. అలా దగ్గరకు వస్తే కనుక నీట్గా కనిపిస్తుంది. అంటే మా ఇంట్లో ఈరోజు కెమెరామ్యాన్ మారిపోయినారనమాట, అందుకనేసి. ఇప్పుడు ప్యాన్ మనకి హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ఫస్ట్ మనం వేసేటప్పుడు మాత్రం కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సెకండ్ టైం అయితే ఇంత ఆయిల్ అయితే అవసరం లేదు. ఈ ఆయిల్ కూడా మనకు బాగా హీట్ ఎక్కాలి. ఎంత హీట్ ఎక్కాలంటే మనం వేసిన వెంటనే సౌండ్ రావాలన్నమాట. తాలింపు వేసినప్పుడు సౌండ్ వస్తుంది కదా, ఆ విధంగా సౌండ్ రావాలి మనకు గుంత పొంగనాల కోసము. ఇంకా దగ్గరకు వచ్చి చూపించు నూనె ఎంత వేసాను అనేది. అలా చూపించు, నువ్వు అంత దూరం నిలబడి నాకే చూపిస్తున్నావు, ఇది చూపించు ఫస్ట్.
మనకు ఇంకా ఆయిల్ అనేది ప్యాన్ ఫస్ట్ పెట్టాం కదా, ఆయిల్ పెద్దగా ఎక్కువగా ఏమి టైం పట్టదు హీట్ ఎక్కనీక. మనకు ఆటోమేటిక్గా ప్యాన్ హీట్ ఎక్కిందంటే ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. ఇప్పుడు మనం సైడ్లకి వేయకుండా ఇప్పుడు నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా బాగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని మంట కొద్దిగా తగ్గించుకుందాము. ఎందుకంటే వేసిన అన్ని గుంతలు వేసే లోపు మనకు టైం పడుతుంది కదా. ఫస్ట్ వేసినట్టు మాడకుండా ఉండాలంటే కొద్దిగా మంట తగ్గించుకోవడమే. ఇప్పుడు వేద్దాము. బిస్మిల్లా. చూస్తున్నారా, నూనె అనేది ఈ మాదిరిగా మనకి హీట్ ఎక్కిపోయి ఉండాలి. ఈ పిండిలో నేను ఎక్కువ ఏమి కలపలేదండి. మనకు గుంత పొంగనాలు నీట్గా రావాలి, అస్సలు దీనికి అంటుకోకుండా మన కష్టం లేకుండా ఇబ్బంది పడకుండా రావాలి అనుకుంటే ఇంకా జస్ట్ రైస్ వేసాను, కోటా రైస్, అది కూడా మనకు సరిపోయినట్టుగా మినప్పప్పు అయితే తీసుకున్నాను అంతవరకు. ఇంక అంతకుమించి నేను ఇందులో ఏది యాడ్ చేయలేదు. మీరే చూస్తారు కదా, గుంత పొంగనాలు చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇందులో ఏమి అది ఇది కలపవసరం లేదు, అవి రెండు ఉంటే చాలు. ఇంకా వెజిటేబుల్ అంటారా, మనకు నచ్చినట్టుగా మనం వేసుకోవచ్చు. వెజిటేబుల్ కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వదిలేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు బాగా వన్ సైడ్ మనకు అవ్వాలి, బాగా కుక్ అయిన తర్వాతనే మనం తిరిగేయాలన్నమాట. ఒక్కసారి మాత్రం వన్ సైడ్ అయిపోతాయి, మళ్ళీ నెక్స్ట్ టైం మనం ఇలా తిరిగేయాలి. దీనిలకు రెండు సైడ్లు బాగా కాలాలి ఇవి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్నగా ఉన్నప్పుడు రోడ్ సైడ్ అయితే ఇంకా చెట్ల కింద కూర్చొని అమ్మేటోళ్ళు గుంత పొంగనాలు. ఇప్పుడు మనకు వన్ సైడ్ అయితే అయిపోయినాయి. నువ్వు దగ్గరకు వచ్చి చూపించాలా, చాలా దూరం నిలబడిపోతున్నావు. ఇలాగ దగ్గరకు వచ్చి ఇలాగా చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చేసాయి చూడండి. మీరు కూడా అవి ఇవి అంటే అటుకులు అంటూ కొద్దిగా రైస్ అంటూ అవన్నీ ఏమి వేయ అవసరం లేదు. ఈ సీక్రెట్ నాకు మా అక్కగారు చెప్పారు. నేను చెప్పాను, అక్క ప్యాన్ అయితే నాకు చాలా కొత్తది తెచ్చుకున్నాను, అంత మంచిది తెచ్చుకున్నా కానీ సరే మనకు పొంగనాలు వేసేటప్పుడు అంత చక్కగా రావడం లేదు అని చెప్పాను. మా అక్క ఒకటే మాట అనింది, నువ్వు అటుకులు రైసు వేస్తావు కదా, కుకింగ్ అంటే వండిన అన్నం వేస్తావు కదా, అలాంటివి వేయొద్దు ఈసారి. నువ్వు ఏం వేయకుండా నీట్గా వట్టి రైసు మినపప్పు అవే వేయు, చాలా చక్కగా వస్తాయి, రౌండ్గా వస్తాయి. నువ్వు ఎలా వేయాలంటే అలా వేయు, బాగా వచ్చేస్తాయి అని చెప్పింది. తను చెప్పింది 100% కరెక్ట్ అండి. చాలా చక్కగా అయితే వచ్చేస్తున్నాయి చూడండి, ఎంత చక్కగా రౌండ్గా చాలా బాగా వస్తున్నాయి. ఈ చివర్లు అనేటివి మనం ఏవి పొంగనం అయ్యిందో అది గుర్తు పట్టుకొని మనం తిరిగేయడమే. ఇదైతే ఇంకా అవ్వలేదు, నేను తిరిగేదికి వెళ్తే ఇంకా రాలేదు. అయ్యింది అనుకోండి చక్కగా వచ్చేస్తాయి. ఊరికే మామూలుగా చాకు తీసుకొని వన్ సైడ్ నేను ఇలాగ అంటున్నాను, చాకు వన్ సైడ్ అయినా వెంటనే ఇదంతా కదా చక్కగా తిరిగేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. మనం అవి ఇవి అయ్యే అవసరం లేదండి, జస్ట్ రైస్ మినప్పప్పు.
ఇంకా ఇందులో సోడా, కొద్దిగా సాల్ట్ వేసాను, కొద్దిగా మిర్చి వేసాను, ఆనియన్ టేస్ట్ కోసం వేసాను, వైట్ చనా, బ్లాక్ చనా, అది మన ఇష్టం. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి కదా. చూడండి, ఇలాగన్నీ అంటేనే ఇలాగ వచ్చేసింది కదా. మనం ఇంకొక సైడ్ కూడా దీన్ని బాగా కాల్చాలి, అందుకనేసి తిరిగేస్తున్నాను. వేడి వేడిగా అప్పటికప్పుడు టీలో కానీ, పాలుల్లో కానీ, చట్నీతో కానీ, దేనితోనైనా కానీ సరే మనం తినేయవచ్చు. మామూలుగా ఖాళీ పొంగనాలైనా తినేయవచ్చు. అంత చక్కగా అంత టేస్టీగా ఉంటాయి ఈ పొంగనాలు. గుంత పొంగనాలు మా రాయలసీమలో చాలా అంటే చాలా ఫేమస్, చాలా అంటే చాలా ఫేమస్, అంత బాగా చేస్తారు. ఇప్పుడు మనకు సెంటర్ పార్ట్ అనేటివి బాగా అయిపోయినాయి కదండి, అందుకనేసి సెంటర్ అయితే ఇంకా నేను తీసేస్తున్నాను. మనకు సెంటర్ పార్ట్ మంట ఎక్కువగా తగులుతుంది కదా, సెంటర్ ఫాస్ట్గా అయిపోతాయి, అందుకనేసి సెంటర్వి నేను తీసేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి పొంగనాలు ఈరోజు ఉదయం టిఫిన్కి. మనం బయట డబ్బులు పెట్టేసి అవి ఇవి తెచ్చుకొని తినడం కన్నా ఇలాగ ఇంట్లో వండుకొని తిన్నాం అనుకోండి, డబ్బులకు పొదుపు, పైనుండి వచ్చేసి మనం హెల్తీగా చేసుకొని తింటాము. మంచి గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఆ లోపు మనము గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తిరిగేసి అటు ఇటు చూసి తీసేయడమే. లోపల డొల్లా, పైన వచ్చేసి క్రంచీ. అంటే డొల్లాగా వస్తేనే మంచిది, ఎందుకంటే ఇంకా దూదుల్లాగా ఉంటాయి, లోపల కాటన్ ఉంటుంది కదా, అలాగా ఉంటుంది అనమాట. నేను చివరిలో మీకు ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. మరి చాలా టేస్టీగా ఉంటాయండి పొంగనాలు. ఎప్పుడు దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ గుంత పొంగనాలు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. చాలా చక్కగా వచ్చాయి కదా. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను చూడండి. సేమ్ ఫస్ట్ మనం ఎలాగేసామో అలాగే. ఫస్ట్ టైం అయితే ఇంకా నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసాను కదా, ఈసారి అయితే ఇంకా అంత ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే మనకు ప్యాన్ ఆల్రెడీగా కొద్దిగా ఆయిలీ ఆయిలీగా ఉంది కదా, అందుకనేసి ఇంకా అంత ఆయిల్ అయితే ఇంకా అవసరం లేదు.
నూనె వేసినాక ఒక్క నిమిషం మాత్రం హై పెట్టండి. నూనె అనేది బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాతనే మనము పిండిని వేస్తే చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, లైట్గా పొగ వచ్చేస్తుంది. ప్యాన్ అయిపోయింది, మనకు నూనె కూడా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము సేమ్ మనం మొదట్లో ఎలాగ వేసామో అలాగే ఇప్పుడు కూడా వేసేద్దాం. ఇదే మీరు బయట తినాలంటే ఇంకా బోల్డు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా. మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా చక్కగా ఇంట్లో ఎంతమంది ఉన్నామో అందరం హ్యాపీగా తినేయవచ్చు. ఇలాగా గుంత సమానం చూసుకొని వేయండి, సైడ్లకి వేయకుండా. అంటే టచ్ అయినా ఇబ్బంది లేదు, కానీ కాకపోతే ఇంకా అందం కావాలి, బాగా నీట్గా పొంగనం అనేది మనకు కనిపించాలనుకుంటే కొద్దిగా గ్యాప్ పెట్టి వేయాలా. సరిగ్గా గుంత ఎంత ఉందో హైట్ అంతనే చూసుకొని వేస్తే చాలా బెటర్. తీసేటప్పుడు కూడా మనకు ప్రాబ్లం లేకుండా. మీరు ఈ వీడియోలు చూసినట్టుగా అయితే, మీ వరకు నా వీడియో వచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి అబ్బా. ఇంకో 10 మందికి అయితే ఇంకా యూట్యూబ్ అతను పుష్ చేస్తాడు అంతే. మీరు చూసి చూడనట్టుగా అయితే వెళ్ళకండి ప్లీజ్. చూసిన తర్వాత లైక్ అయితే చేయండి. ఇప్పుడు సెంటర్ పార్ట్ అయితే ఇంకా నాకు అయిపోయింది. ఇటు పక్క కూడా నేను సెంటర్ పార్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి కదా, అందుకనేసి తిరిగేస్తున్నాను, పటపటా తీసేస్తున్నాను. సెంటర్ మంట ఎక్కువ వచ్చేస్తుంది కదా, అందుకనేసి. ఇలాగైతే తీసేస్తున్నాను. అస్సలు ఇబ్బంది లేదు. జస్ట్ మినప్పప్పు రైస్ ఉంటే చాలండి. ఇంకా 10 రకాలైతే నేను ఇక్కడ ఏం వేయలేదు. కొద్దిగా ఏమన్నా అవ్వలేదు అనుకోండి రాదు అంతవరకే, అయిపోయింది అనుకోండి ఫాస్ట్గా తిరిగేస్తే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది అయిపోయినట్టు ఉంది. ఇదిగోండి అయిపోయిందని మనకు అంచనా అప్పుడే తెలిసిపోతుంది. మంచి బ్రౌన్ కలర్ అనేది కనిపించేస్తుంది చూడండి ఇలాగండి. ఏవేవి అయిపోయినాయో మనకు అప్పుడే కంటికి అనేది నీట్గా కనిపించేస్తాయి చూడండి. దీనికి పిండి ఎక్కువ టచ్ అయిపోయింది కదా, అందుకనేసి కొద్దిగా తిరిగేసేటప్పుడు గమ్లా ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగా తిరిగేనికే ఇబ్బంది అనిపించింది. జస్ట్ అయినా కానీ సరే వచ్చేస్తున్నాయి. ఇంకొకటి ఉంది, ఇది ఒకటి కూడా తిరిగేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చాయి కదా. నేనైతే పల్లీ చట్నీ అయితే ఇంకా గుంత పొంగనాలకి పల్లీ చట్నీ అయితే ఇంకా ఫేమస్. మా రాయలసీమలో ఎక్కువగా పల్లీ చట్నీ ఎక్కువగా చేసుకుంటారు, దోశలు, ఇడ్లీలు, పొంగనాలుల్లో. ఇక్కడ మిర్చి, ఆనియన్, కొద్దిగా చింతపండు, కొద్దిగా టమోటాస్ వేసి ఆయిల్ వేసి కొద్దిగా బాగా ఫ్రై చేసాను పచ్చి వాసన పోయేంత వరకు. ఆ తర్వాత నేను పల్లీలు కూడా ఫ్రై చేసేసి పై పొట్టు అనేది తీసేసి పలుకుల్లాగా చేసి ఇక్కడ రెడీ పెట్టుకున్నాను. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇది కూడా నేను గ్రైండ్ చేసేస్తాను మిక్సీలో వేసేసి. ఈ చట్నీ దీంట్లో మంచి ఫేమస్.
మా ఇంట్లో నా వంటలు అంటే ఇంకా పడి చచ్చిపోతారు, అంటే అంత బాగా చేస్తాను నేను, చాలా చక్కగా చేస్తాను వంటలు. చిన్న పిల్లలైనా కానీ సరే చక్కగా చేసుకునే పొంగనాలండి. చాలా అస్సలు ఏ ఇబ్బంది పడకుండా, కష్టపడకుండా ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో చూస్తున్నారు కదా. మంట అయితే తగ్గించేసాను, చూస్తున్నారు కదా. చక్కచకా తీసేస్తాను చూడండి, ఇంకా లేట్ అయితే చేయను, ఇంకా ఇవి తీసేస్తాను. ఇవి ఎందుకంటే అడ్డు వచ్చేస్తున్నాయి కదా, అందుకనేసి అవి రావడము కొద్దిగా లేట్ అవుతాయి మనకు. చూడండి, ఇలాగంటే ఇలాగ వచ్చేస్తున్నాయి, ఇలాగంటే ఇలాగ వచ్చేస్తున్నాయి. గుంత పొంగనాలు, వేడి వేడి గుంత పొంగనాలు. ఎవరైనా కానీ సరే ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ కూడా చేసుకోవచ్చండి. గుంత పొంగనాలు ఇంటి దగ్గర కూర్చొని మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ కోసము ఇలాంటి దోశలు, గుంత పొంగనాలు చేసుకొని అమ్ముకున్నా కానీ సరే బోల్డు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫ్యూచర్ నాది అదే అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత చక్కటి గుంత పొంగనాలు వచ్చాయి. గుంత పొంగనాలులో ఫేమస్ అయిన చట్నీ అయితే ఇంకా పల్లి చట్నీ. నువ్వు దగ్గరకు వచ్చి తీ బాబు, దగ్గరకు వచ్చి తీ, చక్కగా చూపించు పొంగనాలును చట్నీ. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత రౌండ్గా వచ్చాయి. మీకు ఒకటైతే నేను కొద్ది చల్లగా ఉండింది అయితే ఇంకా వేడి వేడిగా ఉండేది పట్టుకోలేను కదా, కొద్ది చల్లగా ఉండింది అయితే ఓపెన్ అయితే చేపి చూపిస్తున్నాను. ఈ ఓపెన్ అయిన తర్వాత చూడండి లోపల మీకు దూదుల్లాగా ఎక్కడైనా కానీ సరే చిన్నగా పచ్చిగా ఏమైనా కనిపిస్తుందా? కనిపించడం లేదు కదా. ఇలాగా మనకు స్వాంజి స్వాంజి లాగా వచ్చింది అనుకోండి, లోపల నుండి మనకు కుక్ అయినట్టుగా అనమాట. 100% బాగుంది పొంగనం అని లెక్క అనమాట. చూస్తున్నారు కదా ఎంత స్వాంజిగా, ఇందులో ఒక బఠానీ కూడా రాలేదు కదా, ఎందులో అయినా బఠానీ వచ్చిందని చూస్తున్నాను. ఇదిగోండి ఇందులో అయితే బఠానీలు ఉన్నాయి, ఇదిగోండి ఇందులో అయితే బఠానీలు ఉన్నాయి చూడండి. వేసిన బఠానీలు 3-4 ఇందులోనే ఉన్నాయి. ఇందులో అయితే ఇంకా 1 2 3 కూడా రాలేదు, ఒట్టి ఉల్లిపాయ ఒకటి వచ్చింది ఇందులో అయితే. ఇంకా చూస్తున్నారు కదా గుంత పొంగనాలు ఇంట్లోనే మనం ఈజీగా ఎంత చక్కగా చేసుకోవచ్చో.